ఇంట్లోకి పోయి టీటీవీ పట్టుకొని వస్తా, టిఫిన్ చేయించుకొని చాయ్ తాగిపించుకొని తీసుకుపోయి అది నీకు నీకు పరిచయం చేయిస్తా.
ఆ ఆ ఆ ఆ ఆ
ఏంటిది?
ఏం చేయించుడు
పరిచయం పరిచయం.
ఏం చేయించుడు కనుక
నీ బుద్ధులు ఉన్నది ఒక చీర చీర జాకెట్ పెట్టి
పెడతా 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 అంటే నేను పెట్టుడు కాదు, నా ఇంట్లో ఉంచుకుంటా, ఇంకా నా చెల్లెకన్నా ఎక్కువ నాకే ఉంది.
నీ ఇంట్లోనే ఉంచుకుంటావా, వదినతో దెబ్బలే పడతావు.
అయితే
కొడుతుంది కూడా.
కానీ చెల్లె అది ఒక్కనాడు ఏడుపు కాదురా,
ఆ ఆ
ఎందుకన్నా?
ఎవరది?
అది ఏడితేనే నాకు అరుపు చెర్ర అవుతుంది. అప్పుడప్పుడు నువ్వు అదిగత్తే ఏడుతుంది అదినే,
అయ్యో అన్న.
అయ్యో నా ఆడబిడ్డ లేబాయే, నా కొడుకు లేబాయి, నాకు బిడ్డ లేబాయి, నా ఆడబిడ్డ ఇప్పుడు లగ్గానికి ఎందుకు సగం రాజ్యం ఇచ్చి సగం దేశం ఇచ్చి నేను లగ్గం చేస్తాను.
ఆ ఆ
అయితే తెల్లలాగా నాకు నిర్ణయం ఉండదు. ఏడుపు ఏడుపు దాన్ని ఒక్కరే ఏడుపు కాదు చెల్లె. ఇక ఇప్పుడు నువ్వు వచ్చినావని తెలిస్తే గొడ్డోరినట్టు ఉంటుంది.
వరుడు అవరుడు ఇంకా
బిడ్డలు రాజు చేసుకొని అలా
బుక్క అయిపోయింది.
అన్నా
నిన్న భార్య చెప్పుకుంటే వెళ్తాం తరపున అవుతుంది చెల్లె.
అన్నా కూకుంటా.
ఇక కూకుండు టీటీపీని పట్టుకొని వస్తా
ఆ
సరే అన్నా.
కనుకవా
అయ్యో గట్ల ఎడితే వదినే చీటు నువ్వు ఎట్లా కొనుక్కొస్తావు, టీవీని ఎట్లా తెస్తావు?
పట్టుకత్తా పట్టుకత్తా పోతున్నా ఇంట్లోకి పోతున్నా ఇంట్లోకి తిప్పింది వస్తా చెల్లెకు.
వదినే కంటి వాడి బిడ్డ కంటి పెడతావు.
ఆ
నాది బయటకత్తే పల్లాకిన మోత ఇంట్లోకైనా గీకిన మోతనే.
ఆ
నాకు కర్మ రాత భగవంతుడు ఎట్లా రాసిండో, ఏ దేవునికి ఏ పాపం చేసిండో కానీ గసంటి రంకులు అది దొరికినాకు.
ఉమ్ ఆ
ఇక నేను భార్య ఉన్న మేడలకు పోతున్నా కానీ భార్య ఉన్న భవనాలకు బయలుదేరి రమ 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 రామ రామ రమ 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 రామదోతి వందలా రమ రమ భార్య ఉన్న మేడల్లా రమ రమ రానివత్త ఉన్నదే రమ రమ
ఆ ఆ
నేనే భార్యను శశిరేఖను.
రానివత్త ఉన్నదే రమ రమ తీరవత్త ఉన్నదే రమ రమ.
చిన్నదానా
బావరాయ చిన్నదాన ఓ బామ్మ,
నీకన్నా ఎక్కువ ఓ బాము
నీకన్నా ఎక్కువ బామ్మ.
బావ నాకేమో లేదు చిన్నదాను.
రామ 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 రామ.
ఇయ్యాల కొద్దిగా కుదిరికేయాలి నిన్న వల్ల తెక్కుండద్దు కోపానికి అత్తే ఇది ఏమంటుందో. నాన్నలు
ఇక్కడ చెల్లె, ఇక్కడ పెళ్ళాము.
ఉన్నా
ఏమన్నా
నాని నాని
నాన్నలు
షెంటుగా
చింటిగా ఓ తమ్ముడా.
కనకవాయాల తింటిగా అన్నదంటే
ఓ నేను అమ్ములాను.
ఏదో తెలియదండి. అమ్ములు
అగో అగో
లడ్డుగా లడ్డుగా బంగారము,
అమ్ములు నా బుజ్జిలు నా బుజ్జి కన్నులు నా నాన్నలు రారా నాన్నలు.
నా ఎండి కొండలు, నా బంగారం రా.
అబ్బో ప్రేమ ఎక్కడదో.
పని నువ్వు నూకినవే.
మగ బాడుకవై పుట్టినప్పుడు తిండి మీద ఉండద్దు, పానం పని మీద ఉండాలి.
అరే పని నువ్వు.
ఇప్పుడే పెండ కట్టెలు పెడితే తినిపోతుంది, మళ్ళీ వస్తుంది.
మళ్ళా
అవునే
ఏంది
నా ఇల్లు నా ఇల్లు
అంటే నాకు బొత్తు లేదా?
నా పెన్నం నీకు పొత్తులేదన్నా కనుక మరి అన్న నా పొత్తులేదంటే
గవాన్ని కాదయ్యా, ఎందుకు వచ్చినావు నువ్వు?
అరే ఎన్నో పనులు ఉంటాయి.
టైం కాని టైంలో వచ్చినావు నువ్వు, ఎందుకు వచ్చినావు అయ్యా?
రాదు.
అరే టైం మీద అరే టైం మీద ఎత్తారా?
మొగోడై పుట్టినప్పుడు పని మీద పానం ఉండాలి, తిండి మీద ఉండద్దు.
ఏ పని పట్టాలి ఇప్పుడు.
అవునవ్వా చెప్పురి, అవునా కాదా?
తిండి తినాలి, పని చేసుకోవాలి.
పని మీద బాగా ఉండాలి, తిండి తిండి మీద ఉండద్దు అంటే
ఇప్పుడే వెళ్ళిపోతుంది,
మళ్ళా
మనము
ఇరవై నిమిషాలు కాపాయి తిని.
అత్తగాది బుక్కటి తిండి కొరకే ఇదంతా కష్టపడు రాత్రి పగలు.
ఎవరో మర్చిపోయిన కావచ్చు.
ఆ తిండి అనేది లేకపోతే గీ కష్టం ఎందుకుంటుంది? గీ రాత్రి గీ చలి.
ఎందుకు మనకు అక్కంచి ఏడిదా ఖర్చులు ఎందుకు, ఆటోలు ఎందుకు?
అది పెట్టంగా.
ఆ బుక్కడు ఈ జానడు పొట్ట కొరకు, ఆ బుక్కడు తిండి కొరకు ఇవన్నీ ముప్పు తిప్పుల వాళ్ళు, ఇవన్నీ అబద్ధం వాళ్ళు ఆ దేని ఆడించరు.
జరిపోతే ఆడుతున్నాం.
ఒక్క తల్లి అందరు రూపాయలు అవునంటే అర్థం తల్లి ఎందుకొరకు గాలి కొరకు
గవన్ని కాదయ్యా, ఎందుకు వచ్చినావు నువ్వు అంటున్నావు.
వచ్చింది.
ఎవరు పెట్టి ఎల్లగొట్టుపో అత్తే,
అయ్యో ఎట్లా ఇది ఇప్పుడన్నా తువ్వల ఉండి దారిలో ఉండి మాట్లాడుద్ది అనుకుంటే అత్తే అచ్చెప్పుదో బుచ్చిపుదో వచ్చిందో పెట్టెలో కొట్టుకోవడం అంటే
రామశంకర
అత్త పెట్టి ఎల్లగొట్టుపో అన్న. దాని కూడా నా దగ్గరికి రాను.
అట్ట అత్తగారి
ఎట్లా
వచ్చిందన్నప్పుడు మనం ఇద్దరం కలిసి మంచిగా ఉండాలంటే ఇట్లా
అంటే ఇన్ని రోజులు మంచిగా లేవా?
ఏమో ఇంత ఖరాబ్ ఉంది.
దీనికి ఎట్లా చెప్పాను దేవుడా నేను తలకే వాళ్ళు కొట్టుకోవాలి తలకే
పలుకొట్టుకో, పాశ్రమం పీక్త వీక్తావు.
పని కొట్టుకున్నా
అడ్డం కొని పోతా చూస్తుంది అది.
లేకుంటే కేశపట్నం పోయి రెండు వందల సామాన్ తింటారు.
నీ బొట్టు పోదా మొగుడు పోతే?
అట్లనే అవుతుంది గతి.
ఎట్లెట్లా
నీ మొగుడు
మొగుడు పోతే
ఇవాళ అన్నం పెట్టకుంటే గట్టి ఎండగొడితే కేశపట్నం పోయి బుగ్గాల
చచ్చిపోతే నీ బొట్టు పోదా మరి?
పాసుల మొగుడు పాసుల పొట్టు ఇటు వేయనాక తెల్లారి ఇటు చచ్చిన తెల్లారి ఏమన్నాడకోయి దారిని చేసుకొచ్చుకుంటా.
తింటారు.
ఇక కాట్ల పడదాకా బొట్టు ఉంటుంది, బొందుల పడదాకా.
అంతే అంతే అంతే.
దానం చేసుకుని ఏం కడతారు?
అది ఒక్కటైతే మంచిగుంది, అల్కా దొరికింది.
ఆ కలరు లవలకేనాకనే
బొట్టుకు బదులు మొగుడు చచ్చిపోగానే పోయి చక్కగా ఎవరికి పోయి దారిని కట్టుకుంటే అయిపోతుంది.
మరి మరి ఆ ముఖం అందం కొట్టది.
వేసి ఇట్లా
ఎందుకు?
వచ్చింది. అచ్చపుదో బుచ్చపుదో పిచ్చకుంటుందో పచ్చబొట్టదో గంగెట్లదో గారదో కాదు,
ఎవరు?
నా చెల్లె, నా చెల్లె వచ్చింది.
మీ చెల్లెనా? నా మౌనికి పిసలేసింది.
లేసింది.
వీని అయ్యాను వీని అయ్యా కొడుకును బిడ్డను పట్టుకొని నా దగ్గరికి అత్తే, కోడలా కొన్ని పాలు నా దగ్గరికి అత్తే మావను మారువారు దెబ్బలు కొట్టి ఎల్ల కొడితే మావ ఇద్దరు పొరగల పట్టుకొని ఎడుతూ పట్టుకొని పోయిండు. వాడు ఏడవేయండు ఏడ చచ్చిపోయిండు అని బొంద పెడితే అని బొంద మీద గరక మొలితే ఈ మొగిలిపాలెం ఊరోళ్ళు మొత్తం బర్ల కోసుకొచ్చుకుంటే ఎత్తురు కావచ్చు గరక. ఇప్పుడు వచ్చిన ఆ చెల్లి వచ్చింది, ఈ పిసలేసింది
రాజా. నాకెందుకు పిసలేదు?
ఆయన మంచోడు, ఆయన ఈ పద కొడితే ఒక్కరు ఒక్కరు
ఆయనకి సాధన అయితే నువ్వు వద్దురా ఈ పాలు కొడుతుందా?
ఇగో ఇగో కట్టె కూడా మంచిగా
అడిగాడు.
ఆ
బరాబరే. ఆమె లేచినా నువ్వే ఆడుకోవాలి.
అవు మరి మా మా ఆడబిడ్డ వచ్చిందా?
కొట్టుమనిరా. ఆడబిడ్డకు పెట్టిన వాళ్ళకే అన్నం పుడుతుంది.
ఆడబిడ్డ వచ్చిందా?
ఆడబిడ్డ కాదన్న వాళ్ళకు సర్వనాశనం అవుతారు.
అంతా శాపన పెడుతురే
అవునావా, మా ఆడబిడ్డ వచ్చిందా?
మనను అందరు మెచ్చుకుంటారు కల్లే.
లేవు.
వచ్చిందా నిజంగానే?
నిజంగానే.
మీ చెల్లె నువ్వు మనిషి గాడివా?
ఆ అదనే
చెల్లె వచ్చిందంటే ఎక్కడుంది మీ చెల్లె?
ఆకిట్లా
చెల్లె ఆకిట్లుంచి వస్తాడా? నువ్వే చెప్పమ్మా. చెల్లె నువ్వు ఆకిట్లుంచి ఇంట్లోకి వస్తాడా తోలుకొని వస్తాడు ఇంట్లోకి? చెప్పు నువ్వు.
లోపల తీసుకురావాలి.
ఈయన మాటనుంటే భయపడే అక్కడుంచి
లోపలైతే నువ్వు తీసుకురావా?
గట్ల కాదమ్మా, చెల్లె తోడబుట్టిన చెల్లె వచ్చిందంటే దర్వాజా కాడ నిలబెట్టేస్తాడా? దా చెల్లె ఇంట్లో తోలుకొస్తాడా?
మరి ఆ మాట చెల్లినట్టయితే మన్నురాళ్ళు అనుకుంటే ఎందుకు మర్రిపోతుంది.
ఇంట్లో చెల్లి అన్నాడా? ఆమె నిల్చున్న నిల్చున్న బుద్ధి అయింది ఇంట్లోకి రాక. మరి రాక కానీ నువ్వు తీసుకురావా?
గట్ల గట్ల.
మీరిద్దరు తాతలు ఎంత కోసం ఉంచుకుర్రా.
అమ్మో.
ఇది మేము అన్నది పద్ధతి.
అయితే మీ చెల్లె వచ్చింది ఇవాళ రాకెట్లకు ఉన్నామని మీ చెల్లె వచ్చింది. మీ చెల్లె మంచిగా అయిందా? పెద్దగా అయిందా?
ఈ మా చెల్లెకి మంచిగుంది.
పెద్ద పెరిగిందా?
ఆ
ఎంత అయింది?
పన్నెండు పదిహేను ఏళ్ళు ఉన్నది చెల్లె.
ఉన్నది
చెల్లె పదిహేను ఏళ్ళకు ఉన్నది.
ఉన్నది.
మరి మీ డాడీ?
డాడీను మా తమ్ముడట పొలవారు గట్టుట. మనం ఆనాడు కాలెత్తి తండ్రిను చేతి దెబ్బ కొట్టినాం.
ఆ
మన తప్పు మనం తెలుసుకొని పోయి రా రాయ నాన్న అని మొక్కితే తమ్ముని తోలుకొని వస్తాడట.
ఆ ఆ ఆ
ఆయన కాళ్ళు నేను మొక్కన్నట. ఆయనకి నా ఆకిట్లకు వచ్చేంత ముఖం ఉందా పడకవుకు నా మామకు?
లేదు బిడ్డ, అనగబట్టి గుద్దు
లేదు లేదు.
ఎవరు?
పుణ్యాత్రాలు, ఈ పుణ్యాత్రాలు ఆమె నీ పెళ్ళ.
నేనా? నేనా?
అదే నన్ను నిన్ను గుద్దుమంటుంది, నిన్ను గుద్దు అని చెప్తుంది నాకు.
అదే నా పెళ్ళాన్ని ఎవరు గుద్దుడు? నేనా?
మేము గుద్దాం.
గెలుస్తాను దాని మీద నేను.
అయితే చెప్పేది నువ్వు, మీ తండ్రి మీ తమ్ముడు
ఏ దేవుడు కలిపిండో కానీ ఈ జంటను జంట ఈ జంటలో మనవాడి జంటలు ఏమున్నాయి?
మొన్న నీ మొన్న దాకా నీ పిల్ల దేవత అంటే
ఎంబడబడ్డాడు. కాలేజీ కాలేజీ చేస్తున్నా నేను అవ్వ అని కాలేజీ చేసినప్పుడు ఎంబడబడ్డాడు బాడుకో
ఉన్నాయి ఉన్నాయి.
లవ్ మ్యారేజ్ అవిది
ఆయన కర్రెగున్నాడు, నువ్వు ఎర్రగుండి ఎర్రతో చూసి భావించినాడు.
గట్లా
ఏం భావించలే.
అంటే ఎర్రతోడు
దాని గుణం మంచిగా లేదు, మనిషి మంచిగా ఉంది.
మనిషి. నా మనసు బంగారం అయ్యా,
నీ మనసు నీ మనసులో మనవాడు నీ మనసులో ఏముంది బంగారం.
నా అంత సిరి ఊరళ్ళకు.
బల్ల దిగిపో.
ఒకసారి
ఎందుకో
ఆవో తయారు చేస్తున్నారు.
అనుకోవద్దు, కంచె పట్టుకుందావు.
ఏంటిదో.
కనక కంచె పట్టుకుంది
అయితే మీ చెల్లె వచ్చింది, మీ చెల్లె పెళ్లికి ఎదిగింది,
వచ్చింది.
చెప్పేది నువ్వు. అయితే మీ తండ్రి పదిహేనేళ్ళ బిడ్డను చేసి చేసిండు మీ తండ్రి. ఇన్ని రోజుల బట్టి సాది పెంచి పెద్ద చేసిండు. పదిహేనేళ్ళ బిడ్డ అయింది మీ చెల్లె. చెల్లెకు లగ్గం చేద్దామంటే పైసలు కావాలి.
కావాలి.
చెల్లెకు బిడ్డకు లగ్గం వేసే స్తోమత లేక కొడుకు దగ్గరికి పోయి కొడుకు చేతిలో బిడ్డను పెట్టినాం అనుకో, మంది మానానికన్నా నా బిడ్డకు లగ్గం చేస్తాను నా కొడుకు అని ఎగురం కొద్దీ మీ తండ్రి నీ చెల్లెను ఇంటికాడ విడిచిపెట్టిపోయిండు. నీ చెల్లెకు లగ్గం చేస్తే పత్తక్కల ఎండి, పత్తక్కల బంగారం, అర్ధ రాజ్యము సగం పోతుంది మీ చెల్లెకు.
డబ్బులు డబ్బులు యాభై లక్షలు
మీ చెల్లెకు అవన్నీ వేనాక ఇక మనకేముంటదయ్యా ఓ అయ్యా,
మనకేముంటదయ్యా ఓ అయ్యా,
ఏం
ఇక మనకే ఉంటదయ్యా ఓ అయ్యా,
మనకేముంటదయ్యా ఓ అయ్యా.
సంచి కింది దుబ్బ కూడా మిగిలబోదు,
రామ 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 రామ
బోలు తోముకోని బూడిది మిగిలబోదు.
ఓ రామ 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 రామ.
మీ చెల్లె దగ్గరికి టీ టిఫిన్ పట్టుకొని వస్తాను మీ చెల్లెకు చెప్పినవు. టీ టిఫిన్ కు బదులు నువ్వు చెప్పు షిపిరి పట్టి ఓ అయ్యా,
చెప్పి పెరువాటి ఓ అయ్యా,
మీ చెల్లె దగ్గరికి నువ్వు పోయి,
చెల్లె దగ్గరికి నువ్వు పోయి
చెల్లె దగ్గరికి పోయి చెల్లె దండరేక్కలు అందుకొని మారు మారు దెబ్బలు కొట్టి మూడు గుద్దులు గుద్దుతే నాకిట్లా మూడు బుక్కల రక్తం కక్కాలి మీ చెల్లె. మీ చెల్లెను కొట్టంగా మీ తండ్రి అడ్డం అత్తడు, మీ తమ్ముడు శ్రీమంతం మహారాజు అత్తడు. చెల్లె మీద అన్న నెయ్యి, అన్న మీద అయ్య నెయ్యి, వీళ్ళ ముగ్గురిని కొట్టంగా ఊళ్ళున్న పట్నం మీద ప్రజలు మొత్తం అత్తరు. వాళ్ళందరు వచ్చినాక నేను గప్పుడు నేనత్తా ఓ అయ్యా, నేను గప్పుడు నేనచ్చి ఓ అయ్యా,
అయ్యో గప్పుడు నేను వచ్చి ఓ అయ్యో
నా ఆడబిడ్డను కొట్టకయ్యా ఓ అయ్యా,
అడవిడని కొట్టగయ్యా ఓ అయ్యో
నా మామను కొట్టకయ్యా ఓ అయ్యా.
మావారు కొట్టగయ్యా ఓ అయ్యో.
మందందరూ చూడంగా నా ఆడబిడ్డను కొట్టకు, నా మరిదిని కొట్టకు, నా మామను కొట్టకాని నీ కాళ్ళ మీద నేను పడతానయ్యా.
నువ్వు చెప్పలేదా?
చూసేటి ప్రజలంతా ఏమనుకుంటారు, శశిరేఖ మంచిదే గాని అన్నగాడు ఉమంత మహారాజు మంచోడు కాదా అని చూసేటి ప్రజలంతా నిన్ను దంతారు తంతారు,
నిన్ను తంతారు తంతారు,
ఇక నిన్ను కొడతారు కొడతారు.
నిన్ను కొడతారు కొడతారు.
నీ చెల్లెనందుకొని తమ్ముణ్ణి అయ్యను ముగ్గురిని కొట్టంగా కొట్టకయ్యా కొట్టకయ్యా నీ కాళ్ళు నేను మొక్కుతా, నన్ను లావట్టెత్తయ్యో అయ్యా.
లావటి ఎత్తయ్యా ఓ అయ్యో.
ప్రజలందరూ చూడంగా నన్ను లావట్టి ఎత్తేస్తే ప్రజలందరూ నువ్వు మంచోని కాదా, నీ నోట్లే మన్ను పోస్తారు, నా నోట్లే చక్కెర పోస్తారయ్యా.
మెల్లగా
నన్ను గుద్దంగానే ఓ మెల్లమెల్ల గుద్దు, నీ చెల్లెను తమ్ముణ్ణి మీ అయ్యను గుద్దంగానేమో నరాలు టైట్ పొజిషన్ చేసి పన్ను గట్టి కొరికి దిబిల్లు దిబిల్లు అని మీ చెల్లెను గుద్దయ్యా గుద్దయ్యా,
గుద్దయ్యా గుద్దయ్యో
ఇక నన్ను కొట్టంగా ఓ అయ్యా,
నన్ను కొట్టంగా ఓ అయ్యో.
ఇక మీద మీద గుద్దురా బాడకావు.
మీద మీద గుద్దురా పడకావో.
సరేనా?
శబాస్, ఇటువంటి పెన్న ఉండాలి.
కనుక ఎన్నవా
సాటి చెప్పుతాట మళ్ళీ
వంగబెట్టి గుద్దుతే ఈడికెళ్ళి ఇట్లా వలగాలి.
దీన్నట మీద మీద గుద్దన్నట, దాన్నట గట్టి గుద్దన్నట.
కనకవ్వా నీకు కథ చూడమని వచ్చ కథ చూడమని చెప్పినాం కానీ కైకి ఇక్కడ చెప్పుకొని
లేదు లేదు, నిన్ను గుద్దుతేనే మంచిగా ఉంది.
తోవకత్తం
కథ చూడు గంతే.
కథ కాదు, నీ మాటలే వింటాను.
ఆ ఇను నీ గుణం నా గుణం సేమ్ సేమ్.
ఇగో కట్టె చూడు.
ఇద్దరు ఒకటే గుణం.
ఆ గుణమే నాకు వచ్చింది మా మమ్మీ
చాలా చాలా
ఈ ముచ్చట మా ఊరలు నేర్చుకుంటారు.
గుణం. ఆడబిడ్డ అత్తే అటున్న మొక్క వీడి దింపది, ఈమె నాకు సాలు చెప్తుంది.
ఆడబిడ్డను ఆడబిడ్డను ఏడిపిస్తే ఎదురుగుంది ఏడుతుంది, ఆడబిడ్డ ఏడుతుంది, ఆ సంసారమే ఏడుతుంది.
పెంచండి
మా సంసారం మా ఇష్టం అవ్వా
ఆ ఓటర్ల పంటే తినుకుంటా బతుకుతారు.
ఎచ్చనే పని
కనకవ్వా, మా సంసారం మా ఇష్టం.
దీనికి కొర్ర పెట్టు కనుక ముక్క
ఎడ్రా పడుతుంది
చెంబరా.
నోట్లే ఏడు పడితే కానీ
పోనాడు.
ఆడబిడ్డలను ఏడిపించుకోవద్దు,
ఇగో చెల్లెని అయ్యను అయ్యని తమ్ముని చేసి మారు దెబ్బలు కొట్టు.
అయ్యమని ఏడిపించుకోవద్దు.
ఫస్ట్ కనకవ్వ నాలుగు బుద్ధులు,
ఎవరన్నా ఆయన నేను కలిసి నీ నీ ఈ పెసాపు
కనకవ్వ అడ్డమత్త కనకవ్వ నాలుగు బుద్ధులు అవటం.
కనుక నువ్వు నువ్వురా ఇద్దరం కలిసి కూడా
ఇద్దరికి చూడు, మన ఇద్దరం కలిసి నువ్వు కూడా ఉండకు, నేనే చేస్తా, నేనే ఎత్తా,
మరి దీని
నువ్వేం చేస్తలేవు, ఆమె చేస్తలేవు.
నేనే కొడతా,
పోనాడు
ఉండేది.
నేనే కొడతా,
నువ్వు కొట్టు, నేను పోతా మా చెల్లి దగ్గర పోయి.
నిన్ను కొట్టా. కానీ కదరు నీకు మొదట్లో లేదు, లేదు లేకనే ఇంత దూరం అది.
లేదు లేదు లేదు, ఏం చేయాలన్నా రాత గిట్టుంది.
పో, ఇంకా ఎన్నో ఉన్నావు ఆడవాళ్ళు లెక్క వేసుకుంటా.
ఆగే
B P B P B P B P B P లేపకు.
అయ్యో నువ్వు ఆగే నువ్వు ఆగే నువ్వు ఆగే
నువ్వు
ఏమో పొద్దుగా పొద్దుగా వేసుకోరు వాళ్ళు దిక్కుని మీ ఆవిడ
ఎవరు బీపీ గోలి కాదు, మొన్న బీపీ బగ్గలేసింది. ఆర్ఎంపీ డాక్టర్ వచ్చి మిషన్ పెట్టి చెగి ఎత్తాను మిషన్ పెట్టిండు గంతే.
అంతే.
డ్రామ్ అన్నది మిషన్ గంత బీపీ
మిషనే అబ్బో బీపీ.
గర్రానికి గర్రానికి పాపగారి ముండన్నది నాదా, ఎండి కొరకు బంగారం కొరకు వెయ్యిల తిరువంత కొరకు సగం రాజ్యం కొరకు సగం దేశం కొరకు నీ తండ్రి కోరుకొని వచ్చింది.
అన్నాడు.
నీ తండ్రి ఎడ్డోడు కాదయ్యా, నీ చెల్లి ఎడ్డిది కాదయ్యా. రాకెట్ల పుణ్యం అని రాకెట్ల పుణ్యం సందు పెట్టుకొని ఇడికి తోలు కట్ట నా కొడుకు నా బిడ్డకు పెళ్లి చేస్తాడా అని. వాళ్ళకా కొడుకులు లేరు, వాళ్ళకా బిడ్డలు లేరు, వాడు అన్నడు వానికి కొడుకులు ఉంటారు, వానికి బిడ్డలు ఉంటారు, గొడ్డు వాని రాజ్యం ఇస్తాడని తోలుకొచ్చిండు. నాదా పో పో నాదా టీటీపీని పట్టుకుపోయే బదులు ఒక చేతిలో చెప్పు పట్టి ఒక చేతిలో చెప్పిన పట్టి తీరుమారు దెబ్బలు కొట్టి ఇళ్ళల్లో కొట్టు అనగానే గట్ట అయితే నేనుంటా లేకపోతే అమ్మగారింటికి పోతా అన్నది. పెళ్ళం పోతే పెళ్ళం దొరకదు, చెల్లె పోతే చెల్లె దొరుకుతుంది, తల్లి పోతే తల్లి దొరుకుతుంది. కానీ పెళ్ళం పోతే పెళ్ళం దొరకదే కనుకవ్వా ఎట్లయితే కట్లాయే.
ఇంట్లోనే ఉన్నావు నాడు
అలాగే
పేపర్.
అవసరం లేదు. తోడ పుట్టిన తోడు తొంభై యాభై అయినా దొరకదు.
ఇటువంటి పెళ్ళం దొరకదన్నాడు. పెళ్ళం మాటలు పట్టుకున్నాడయ్యా.
పెళ్ళ మాట పట్టుకున్నాడు.
ఓరి ఆరు మంటాలు మనవట్టేనా, ఓరి ఆరు మంటాలు మనవట్టేనా, తెలవపాలు లేపట్టేనా, చెల్లున్నారో బెడికైతేనా, అన్నగారు నరాన పట్టేనా, చెల్లె రకాలు అందుకున్నాడు. ఆ గిర్రగిర్రాలు వదిలిపోట్టేనా, తల్లి మైదానం కొట్టబట్టేనా, చెల్లె ఎక్కడ చెల్లె రారమ్మ అని చెల్లె దగ్గరికి వచ్చిండే అమ్మా. మరి ఈ వారం రాజపలైతేనా చెల్లెలు అందుకొని గిరగిర గిర తిప్పి తిప్పిండు చెప్పు చీపురు పట్టి నీరు మారు దెబ్బలు కొడుతున్నాడు. వస్తే అన్నాని నా ఇంటికి వస్తావే, రాకెట్ల పుణ్యం అని రాకెట్ల పుణ్యం కొరకు రాకెట్ల పుణ్యం అని సందు పెట్టుకొని అన్నున్నదాని అన్న కొరకు వచ్చినావు. నడు ఏ తొవ్వంటే వచ్చినావు ఆ తొవ్వ పట్టుకొని పోతివా బతుకుతావు. లేకపోతే తాలిక తలికాయ తీసి ధైర్య జెండ కట్టి చావు కుక్క దెబ్బ కొడతా. ఎవడనుకున్నావు? ఉమంత మహారాజు.
రాజాలు రాజాలు
ఉమంత ఉమంత ఆ శశి,
ఓ అన్న ఉమంత రాజా,
నా పిల్లం శశి
తోడబుట్టిన చెల్లాని చూడలేక అన్నా అన్న నన్ను మారు మారు దెబ్బలు కొడితే వారా అన్నా.
ఎంత మంచిది నా పిల్లం. నా రాజ్యం నాకే ఉంది.
ఈ ఏడాది కుక్కదారి అన్నయ్యా, నా తోడ పుట్టిన అన్నగాడు పెద్ద అన్నగాడు ఉమంత రాజు ఉన్నాడా అని అన్నా.